Audio Jungle.
Mahabubnagar జిల్లా కేంద్రంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన జరిగిన దొంగతన కేసును పోలీసులు ఛేదించారు. మహబూబ్ నగర్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ జానకి నిందితులను మీడియా ఎదుట ప్రవేశపెట్టి కేసు పూర్వపరాలను విలేకరులకు వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఇరవై మూడవ తేదీన దొంగతనం జరిగిందని, ఈ సందర్భంగా ఒక టెక్నికల్ ఎవిడెన్స్ మాకు దొరికిందని, సీసీ కెమెరాలు ఒక కారు ఆ ప్రాంతంలో వచ్చి వెళ్లినట్టుగా గుర్తించామని, అదే కారు నేడు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని వన్ టౌన్ చౌరస్తాలో అనుమానాస్పదంగా తిరుగుతుండగా one town circle inspector Appaiah, C C S circle inspector Ratnam కారును పట్టుకునేందుకు ప్రయత్నించగా అందులో ఉన్న మహమ్మద్ పాషా అలియాస్ బిర్యానీ పాషా పారిపోయేందుకు ప్రయత్నించాడని, అతను పాత నేరస్తుడిని, అతడు దొంగిలించిన నాలుగు కిలోల వెండి వస్తువులను కర్ణాటక రాష్ట్రంలోని రాయచూర్లో అమ్మేందుకు ప్రయత్నిస్తుండగా పట్టుబడ్డాడని పేర్కొన్నారు. నిందితుడిపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక case, two town police station పరిధిలో రెండు కేసులు, జడ్చర్లలో ఒక కేసు, దేవరకద్రలో రెండు కేసులు ఉన్నట్టు ఎస్పీ వెల్లడించారు. నిందితుడు రెండు వేల ఇరవై ఒకటి వరకు దొంగతనాలు చేశాడని, తర్వాత మూడు సంవత్సరాలు దొంగతనాలు మానేశాడని, ప్రస్తుతం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవడంతో తిరిగి దొంగతనాలను ప్రారంభించాడని వెల్లడించారు.
ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ రోజు మహబూబ్నగర్ వన్ టౌన్ లిమిట్స్లో ఒక దొంగతనం అయింది. నైటు ఆ ఇంట్లో దాదాపుగా ఒక నాలుగు కిలోల వెండి, కొంత క్యాష్ పోయింది అనేసి కంప్లైంట్ చేశారు. యాక్చువల్గా దానితో మనం కొంత టెక్నికల్ ఎవిడెన్స్ మీద కొద్దిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకు ఒక క్లూ లభించింది. ఒక కార్లో వచ్చినట్లుగా తెలిసింది. సో దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకు కొంత ఎవిడెన్స్ వచ్చి ఆగింది. అయితే ఈరోజు మార్నింగు ఒకటి కార్ ఒకటి మనకు రామయ్య బౌలి ఏరియాలో డౌట్ఫుల్గా ఉంది అనేసి ఇన్ఫర్మేషన్ వస్తే మనకు వన్ టౌన్ సిఐ అప్పయ్య గారును, రత్నం సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఇద్దరు కూడా వెళ్ళి వెరిఫై చేయగా ఇతను పారిపోతుండే. యాక్చువల్గా ఈ సామానంతా కూడా దాంట్లోనే ఉండే. ఇతను ఏదైతే దొంగతనాల్లో కొట్టేసిన మొత్తం ఇవి ఉన్నాయో వెండి సామాన్లు, బంగారం అంతా కూడా అమ్మడానికి అనేసి రాయచూరు వైపుకు వెళ్తున్నాడు. ఈ అఫెండర్ వచ్చేసి మనకు ఇతని పేరు మహమ్మద్ పాషా అలియాస్ బిర్యానీ పాషా అంటారు. అంటే
Yes madam, neck name.
ఆ నిక్ నేమ్ బిర్యానీ పాషా, అంటే బిర్యానీ పెట్టి కూర్చోబెడితే చెప్తాడు, మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. సో ఇతను ట్వంటీ వన్ వరకు చేశాడు. దాని తర్వాత మనకు మధ్యలో కొంత గ్యాప్ తీసుకున్నాడు. ఇతనికి కాల్ ఫ్రాక్చర్ అయింది. సో రీసెంట్గా మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఇతనికి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయనేసి మళ్ళీ దొంగతనాలు స్టార్ట్ చేయడం జరిగింది.
సో ఆ దొంగతనాల్లో మనకు మహబూబ్నగర్ వన్ టౌన్ ఒకటి, టూ టౌన్ రెండు, రూరల్ ఐదు, దేవరకద్రలో కూడా ఒక రెండు అఫెన్సెస్ చేశాడు. ఒక జాన్ డీర్ అనేసి ట్రాక్టర్స్ది షోరూమ్ ఉంటుంది రోడ్ మీద, మీకు ఐడియా ఉండి ఉంటుంది. అందులో అందులో సమ్ ఈ డీవీఆర్ ఒకటి తీసేసుకున్నాడు అండ్ ఒక మూడు వేలు క్యాష్ ఒకటి తీశాడు. ఇంకా మూడు చిన్న చిన్న దుకాణాల్లో షట్టర్స్ పగలగొట్టి కొంత క్యాష్ తీసుకోవడం జరిగింది. సో అవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్ కూడా ఇన్వెస్టిగేషన్ ఉంది, ఇంకా ఏమైనా చేశాడా మనకు జడ్చర్ల లిమిట్స్లో అనేది వెరిఫై చేస్తున్నాం. ప్రస్తుతానికైతే అతను రిమాండ్కి పంపిస్తున్నాం.
మేడం, ఇంతకుముందు ఏమన్నా కేసెస్?
ప్రెస్ మిత్రుల ద్వారా ప్రజలను కోరేది ఏంటంటే సీసీటీవీ కెమెరాస్, లాస్ట్ టైం కూడా నేను చెప్పినాను, సీసీటీవీ కెమెరాస్ ఇందులో కూడా మనకు క్లూస్ వచ్చింది సీసీటీవీల వల్లనే. ఆ కారు అదంతా కూడా వర్కౌట్ చేసింది. సో మీ మీ ఏరియాస్లో, మీ కాలనీస్లో మీరు గ్రూప్స్గా ఏర్పడి కెమెరాస్ పెట్టుకుంటే మీ సేఫ్టీకే చాలా ఇంపార్టెంట్. Not only దొంగతనాలు, ఏవైనా చిన్న చిన్న ఇష్యూస్ కూడా ఉంటే మన కాలనీస్లో పిల్లలు తిరుగుతూ ఉంటారు పార్కులకని అటని ఇటని, సో అవన్నీ కూడా మనకు మానిటర్ అవుతాయి. సో సీసీటీవీ కెమెరాస్ పెట్టుకుంటే మీ సేఫ్టీకే బెటర్.
మేడం, ఇప్పటికే మీరు
అంటే కూడా మాకు కొంత అమౌంట్ శాంక్షన్ అయింది కెమెరాస్ కోసం, అంటే మా కోసం కాదు మీకోసమే, ప్రజల కోసమే. సో ప్రజలు కూడా వాళ్ళ భాగస్వామ్యం ఉంటే బాగుంటుంది ప్రజల నుంచి కూడా అనేది మా ఉద్దేశం.
కొన్ని సంస్థలు కూడా ముందుకు వచ్చాయంట కదా మేడం.
కొన్ని సంస్థలు వచ్చాయి, అవన్నీ పెట్టేశాము. అన్నీ స్కూల్స్, కాలేజెస్ వాళ్ళు వాళ్ళ యాజమాన్యాలు వచ్చి కొన్ని పెట్టడం జరిగింది. బట్ ఇంకా ఫుల్గా రావాలి, ఇంకా చైతన్యం వచ్చి ఆ కెమెరాస్ పెడితే మనకు ఫుల్ ప్రూఫ్గా ఉంటుంది ఎక్కడ ఏ చిన్నదైనా.
ఇప్పటి ఇప్పటికీ టౌన్లో ఎన్ని పని చేస్తున్నారు సీసీ కెమెరా నెంబర్ ఆఫ్?
ఇప్పుడు నేను లిస్ట్ లేదు నా దగ్గర, చెప్తాను. బిర్యానీ పెట్టండి, సో అయిపోయింది.
అంటే కాదు, బిర్యానీ తినడానికి కూడా దొంగతనానికి వెళ్తారు.
ఎందుకంటే ఆల్రెడీ అంటే ఈ సో చోరీ సొత్తు ఏదైతే ఉందో అతనితోని అవైలబుల్ ఉంది, అతను అమ్మడానికి వెళ్తున్నాడు కాబట్టి మనకి ఈజీ అయిపోయింది, బిర్యానీ పెట్టే అవసరం రాలే ఈసారి.
నలభై నలభై నాలుగు కేసెస్
అంతకుముందు ఉన్నాయి, ట్వంటీ వన్ కంటే ముందు ఫార్టీ ఫోర్ కేసెస్ దాకా ఉన్నాయి, ప్రీవియస్ అఫెండరే. కానీ ఈ మధ్యలో గ్యాప్ తీసుకున్నాడు అతను, చెప్పాను కదా కాల్ ఫ్రాక్చర్ అని. రీసెంట్గా ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాం. అయింది.
దొంగతనం కాలేదు, దొంగ దొంగతనం కాలేదు కానీ ఫస్ట్ వచ్చి ట్యాబ్లో వదులుతాడు.
అటెంప్ట్ అటెంప్ట్
తర్వాత వాళ్ళు ఆ శబ్దానికి లేచే వరకే అటాక్ చేయడము అలాంటివి చేస్తున్నారని.
ఎక్కడ అట్లాంటిది ఏం రాలేదు, లేదు లేదు.
Khammam two రూరల్
టూ టౌన్ లిమిట్స్లో.
అటాక్ చేసేది అయితే మీరు మీరు చెప్పిన
అయితే అటాకింగ్ ద్వారా దాని.
అంటే రెండు రెండింటిలో అలాంటి పని చేసిండు.
Audio Jungle.